అందరికీ నమస్కారం. ప్రకృతిలో ఉన్న రకరకాల మొక్కలు, చెట్లు, తీగలు, దుంపలు, రకరకాల ఆకుకూరలను పరిచయం చేసే ఉద్దేశంలో భాగంగా ఈరోజు ఒక అరుదైన ఒక ఆకుకూరని మీకైతే పరిచయం చేయబోతున్నాను. ఇది ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంలో కనిపించే ఉంటుంది, కనిపిస్తూనే ఉంటుంది. ఎక్కువగా ఇలాంటి పంట పొలాల్లో చూడండి, ఇలాంటి మెట్ట ప్రాంతాలు కానివ్వండి, ఇలాంటి మాగాణి ప్రాంతాలు కానివ్వండి, ఇలాంటి చోట్ల ఇవి మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే పశువులు ఎక్కువగా వీటిని ఇష్టంగా తింటూ ఉంటాయి. మరి ఈ మొక్కను చూసినప్పుడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇది కలుపు మొక్క అని భావిస్తూ ఉంటారు. ఎందువల్లంటే ఇది ఎక్కువగా కలుపులో కలిసిపోయి ఇది మనకి మొలుస్తూ పెరుగుతూ కనిపిస్తూ ఉంటుంది. వర్షాకాలం నుంచి శీతాకాలం దాకా ఇది బాగా ఉద్రిక్తంగా పెరుగుతూ కనిపిస్తూ చూసే వాళ్ళని, చూపరుల్ని చాలా ఆకట్టుకుంటూ ఉంటుంది. అయితే దీన్ని మనం కలుపు మొక్కగా భావించినప్పటికీ ఇది మనల్ని ఆకట్టుకుంటుంది కాబట్టి దీని గురించి తెలుసుకోవాలి అనే ఉత్సాహం ప్రతి ఒక్కరిలో వస్తూ ఉంటుంది. అంటే ప్రకృతిని సూక్ష్మ కోణంలో ఎవరైతే ప్రేమగా, నిశితంగా, బాధ్యతగా దీన్ని చూస్తూ ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ మొక్క అనేది ఆకట్టుకుంటుంది. అయితే ఈ మొక్క యొక్క ఉపయోగాలు చాలా తక్కువ మందికి తెలుసు, చాలా తక్కువ తెలుసు. అంటే ఇది ఇంకా ప్రయోగ దశలోనే ఈ మొక్క ఉంది అని చెప్పి మనకి పెద్దలు చెప్తూ ఉన్నారు. అలాగే ఆయుర్వేద గ్రంథాల్లో కూడా ఈ యొక్క మొక్క గురించి చాలా చాలా తక్కువ ప్రస్తావన అయితే ఉంది. మరి ఇప్పుడు ఆ మొక్క ఏంటి, అది మనకి ఎలా మేలు చేస్తుంది, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే చెప్పబోతున్నాను. మరి దయచేసి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోనైతే షేర్ చేయండి. మరి నేను చాలా కాలంగా ఇలా ప్రకృతిలో తిరుగుతూ, పచ్చని ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు ఇవన్నీ కూడా నేను వీడియోస్ రూపంలో తీస్తూ ఉంటాను. ఏదైనా సరే ఒక విషయం గురించి మనం విపులంగా తెలుసుకోవాలి, అలాగే ఉదరా బుదర తెలుసుకోకూడదు. విపులంగా మనం తెలుసుకోవాలి. దానిపైన మనకు ఒక ప్రేమ ఉంటే మాత్రమే మనం తెలుసుకోగలం. కొంతమంది ఏదో ఒక వీడియో కనపడింది కదా అని చెప్పి ఎలా పడితే అలా చూస్తూ ఉంటారు. అలా చూడటం వల్ల మీకే నష్టం. ఎందువల్లంటే ఈ మొక్కల్లో కొన్ని విషపూరితమైన మొక్కలు ఉంటాయి. అలాగే కొన్ని మొక్కల్ని మనం జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. ఎలా పడితే అలాగా మించి లేదంటే మోతాదుకు తక్కువగా తీసుకోకూడదు. ఒక మోతాదుగా మాత్రమే తీసుకుంటేనే మంచి ఫలితాలు ఉంటాయి. మరి అవన్నీ చెప్పాలనే ఉద్దేశంలోనే నేను ఇలా ప్రకృతిలోకి వచ్చి అక్కడ నిశితంగా పరిశీలించి మరి వీటి యొక్క సమాచారాన్ని మీకైతే, సమగ్ర సమాచారాన్ని మీకైతే చెప్తూ ఉన్నాను. ఒక్కసారి మీరు దీన్ని బాగా గమనించండి.
చూడండి, ఆకులు గీతలు గీతలు గీతలుగా, అంటే చిత్రలేఖనం గీసినట్టుగా చూసే వాళ్ళని ఎంత ఆకట్టుకుంటుందో చూడండి ఈ చెట్టు. అలాగే కాండం గులాబీ రంగు వర్ణంలో ఉంది. అక్కడక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి ఇవి మనం గమనించినట్లయితే. ఇదిగోండి, ఇది కూడా అదే. ఇది కూడా దీని పుష్పాలు చూడండి ఎంత బాగున్నాయో, చిన్న చిన్న పుష్పాలు. ఇది ఈ యొక్క చెట్టు చూసారు కదా. దీన్ని చూస్తే ఖచ్చితంగా ఇది కలుపు మొక్క అండి అంటారు. ఇదండి, ఇది కలుపు మొక్క కదా, మాకు తెలుసు, మా ప్రాంతాల్లో ఇది ఎక్కువగా ఉంటుంది అనుకుంటూ ఉంటారు. కానీ ఇది కలుపు మొక్క అయినప్పటికీ దీన్ని ఆకుకూరగా ఉపయోగిస్తూ ఉంటారు. మరి ఇది అటిక మామిడి జాతికి చెందిన వృక్షం, అంటే ఆకుకూర. అటిక మామిడి మనం చూస్తుంటాం కదా, దీన్నే పునర్నవ అలాగే గలిజేరు ఆ జాతికి చెందిందనమాట. అటిక మామిడి వేరు, పునర్నవ గలిజేరు వేరు. అంటే ఆ రెండు కూడా ఒకే జాతికి చెందిన వృక్షాలు, కొంచెం స్వల్పం తేడాతో మనం గమనించవచ్చు. ఇక్కడ దీని యొక్క ఆకులు పుష్పాలు చూడండి, అదే మాదిరిగా పోలి ఉన్నాయి. అయితే ఇది కలుపు మొక్క అయినప్పటికీ ఆ జాతికి చెందిన వృక్షం కాబట్టి దీనిని ఆకుకూరగా ఉపయోగిస్తూ ఉంటారు. మరి ఇంతకు దీని పేరు ఏంటండి, ఇంత బాగా చెప్తున్నారు కదా, దీని పేరు ఏం పేరంటే దీన్ని అడవి ఆకుకూర అంటారు. దీనికి ప్రత్యేకించి ఒక పేరు అనేది ఏమి లేదు. దీన్ని అడవి ఆకుకూరగానే మనకి పెద్దలు చెప్తూ ఉన్నారు. అలాగే ఆయుర్వేద గ్రంథాల్లో కూడా దీని గురించి ఈ రకంగానే ప్రస్తావింపబడి ఉంది. అయితే ఇందులో 100 రకాల జాతులు ఉన్నాయండి, 100 రకాల జాతులు. అయితే మనం ఎంతో దీన్ని సూక్ష్మంగా గమనిస్తేనే మనకి ఇది అర్థమవుతుంది. ఈ 100 రకాల జాతుల్ని మనం కనుక్కోవాలి అంటే ఎంతో బాగా సూక్ష్మంగా దీన్ని మనం గమనించాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఎక్కువగా దక్షిణ అమెరికాకి చెందిన వృక్షం, అంటే అక్కడ ఇది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇది వేడి ప్రాంతాల్లో ఇది ఎక్కువగా పెరగడానికి అవకాశం ఉంది అని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. మరి దీనివల్ల ఉపయోగం ఏంటంటే దీన్ని మనం ఆకుకూరగా తీసుకోవాలి. మీకు ఆశ్చర్యం కలగవచ్చు, మరి కలుపు మొక్క అంటున్నారు, మళ్ళీ దీన్ని ఆకుకూరగా ఎలా ఉపయోగించుకోవచ్చు అంటే ఏ చెట్టు అయినా సరే, ఏ మొక్క అయినా సరే మనం ఎన్నో రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఇది కలుపు మొక్క పశువులకి ఇది ఆకలి తీర్చడంతో పాటుగా దీన్ని ఆకుకూరగా కూడా అటిక మామిడి జాతికి చెందిన వృక్షం ఆకులు కాబట్టి దీన్ని ఆకుకూరగా మాత్రం కూడా వండుకొని తినొచ్చు. అయితే దీన్ని వండుకొని తినడం వల్ల ఏంటి ఉపయోగాలంటే ఉదర దోషాలు ఏమైతే ఉన్నాయో ఉదర దోషాలు, ఆ ఉదర దోషాలు పూర్తిగా నయమవుతాయి. అంటే గ్యాస్ట్రిక్, కడుపు నొప్పి, కడుపులో మంట, ఉదర సమస్యలు వీటికి ఇది అద్భుతంగా పనిచేస్తుందండి. అంటే ఇప్పుడు మనం అటిక మామిడి గలిజేరు ఎన్ని రకాలుగా అయితే ఎన్ని సమస్యలకు పనిచేస్తుందో అన్ని రకాల సమస్యలకు కూడా ఇది పనిచేస్తుంది అని ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇంకా దీన్ని మనం మోతాదుగా మాత్రమే, మించి తీసుకోకూడదు. ఏదైనా సరే చూడండి, వరుసగా 3 రోజుల పాటు తీసుకొని తర్వాత ఒక వారం పాటు సమయం ఇవ్వాలి. తర్వాత మళ్ళీ ఒక 3 రోజుల పాటు తీసుకోవాలి. అయితే దీన్ని ఎక్కువగా మాత్రం పొరపాటును కూడా తీసుకోకూడదండి. అంటే ఎక్కువగా తీసుకున్నందువల్ల ప్రమాదం అయితే జరగదు, కానీ కొంత నష్టం అయితే ఉంటుంది. మరి దీన్ని మనం ఎంత తీసుకోవాలంటే కేవలం ఒక గుప్పెడు ఆకులు మాత్రమే. అంటే మనం కొండపిండి ఆకులు ఇలాంటి మన పప్పులో ఏ రకంగా అయితే వేసుకొని తింటామో ఆ రకంగా ఒక గుప్పెడు మాత్రమే వీటిని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి ఒక గుప్పెడు మాత్రమే పప్పు సాంబార్ రసంలో వేసుకొని తినాలి తప్ప దీన్ని మనం పులుసు కూరగా లేదంటే దీన్ని మనం వేయించుకొని వేపుడు కూరగా చేసుకునే ప్రయత్నం మాత్రం పొరపాటును కూడా చేయకూడదు. అంటే తగు మోతాదుగా మాత్రమే దీన్ని తీసుకోవాలి అని చెప్పి మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తున్నాయి. మరి తగు మోతాదుగా తీసుకుంటే ఎలాంటి ఉపయోగాలు ఉంటాయంటే, ఇంత మనం చెప్పుకున్నాం కడుపుకు సంబంధించిన దోషాలు అని చెప్పి, అవే కాకుండా చెడు నీరు, అలాగే చెడు ప్రభావాలు. చెడు నీరు అంటే ఏంటి? మన ఒంటికి సంబంధించి కాళ్ళల్లో కానీ ముఖంలో కానీ మన దేహంలో ఎక్కడైనా చెడు నీరు చేరినట్లయితే ఆ చెడు నీరుని తీసివేస్తుంది. అలాగే చెడు ప్రభావాలు, మన శరీరం పైన ఏదైనా సరే పక్క ప్రభావాలు, చెడు ప్రభావాలు అంటారు. అంటే చెడుకు సంబంధించి మన శరీరానికి హాని చేసే ఆ రుగ్మతలు ఏమైతే ఉన్నాయో వాటిని తీసివేయటంలో ఇది చాలా కీలక పాత్ర పోషిస్తుంది అని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అలాగే మూత్ర రోగాలు, మూత్ర దోషాలు వీటికి కూడా ఇది చాలా చాలా బాగా అద్భుతంగా పనిచేస్తుందండి. దీన్ని ప్రతి ఒక్కరూ ఆకుకూరగా వండుకొని తినే ప్రయత్నం అయితే చేయాలి. మరి ఇది మనం ఏ సమయంలో తీసుకోవాల్సి ఉంటుందండి అంటే, దీన్ని కేవలం శీతాకాలంలో మాత్రమే దీన్ని మనం ఆకుకూరగా వండుకొని తినాలి. వర్షాకాలంలో కానీ లేదంటే వేసవిలో కానీ మనం దీన్ని పొరపాటును కూడా వండుకొని తినకూడదండి. అంటే ప్రమాదాలు ఏముండవు, కానీ కొంత నష్టం అయితే ఉంటుంది అని మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అయితే మీకు అవకాశం ఉన్నప్పుడు దీన్ని ఖచ్చితంగా వండుకొని తినండి. అయితే ఒక చిన్న మనం ఏంటంటే, దీన్ని చిన్న పిల్లలు కానీ లేదంటే బాలింతలు కానీ లేదంటే గర్భం దాల్చిన వారు కానీ దీన్ని పొరపాటును కూడా తీసుకోకూడదు. అంటే మధ్య మధ్య వయస్కులు, వృద్ధులు దీన్ని తీసుకోవచ్చు. పసిపిల్లలు, అలాగే గర్భిణీ స్త్రీలు, అలాగే పాలిచ్చే తల్లులు ఇలాంటి వాళ్ళు తీసుకోకూడదు అని చెప్పి కూడా మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. మరి చూశారుగా, ఒక సాధారణంగా కలుపు మొక్కలా ఉండే దీని వెనక ఇంత రహస్యం అయితే ఉంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎందువల్లంటే ఏదైనా ఒక మంచి విషయాన్ని మనం ప్రచారం చేయాలి, మంచినే మనం చెప్పాలి. మంచిని మనం ప్రచారం చేసినప్పుడు, మంచిని మనం చెప్పినప్పుడు మనకంతా మంచే జరుగుతుంది, మన కంటికి అంతా మంచే కనబడుతుంది, మన చెవులకి అంతా మంచే వినబడుతుంది, అలాగే మనం కూడా మన నోటి నుంచి అంతా మంచే వస్తుంది. ఇది మనకు మంచే జరుగుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా మంచిని ప్రచారం చేయండి. దానిలో భాగంగా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. అందరికీ నమస్తే.